భక్తుడు: సహజ సమాధికి దేహ స్పృహ లేకపోవడం అవసరమా? మహర్షి: దేహ స్పృహ ఏమో విచారించు. దేహము, దానికే పరిమితమైన ఎరుక రెండూ కలిస్తే దేహ స్పృహ. ఈ రెండు వేరొక చేతనకు తెలియాలి. అది పూర్ణము, అబాధితము అయి ఉండాలి. దాన్ని అంటిపెట్టుకుని ఉండు, అది సమాధి. దేహ స్పృహ లేనప్పుడు అది ఉంటుంది, ఎందుకంటే అది దేహ స్పృహను అధిగమించింది గనుక. దేహ స్పృహ ఉన్నప్పుడు కూడా అది ఉంటుంది. అట్లు అది సదా ఉండేదే. దేహ స్పృహ ఉంటేనేం పోతేనేం? పోతే అది అంతఃసమాధి, ఉంటే అది బహిస్సమాధి, అంతే. ఆరు విధముల సమాధులలో ఏదో ఒకదానిలో స్థితుడైతే సహజ సమాధి సులువు అవుతుంది.
ఇంతకుముందు ప్రశ్నలో భక్తుడు బహిరాంతర నిర్వికల్ప సమాధుల గురించి మాట్లాడారు. అంటే బహిస్సమాధి, అంతఃసమాధి ఏంటో భగవాన్ వివరించారు. ప్రపంచములోనే ఉంటూ లోపల ఏకైక సత్యాన్ని అంటిపెట్టుకొని ప్రపంచ క్రియలకు ఏమాత్రం ప్రతిక్రియ చల్పకుండా, అలా ప్రపంచానికి దూరం కాకుండా ప్రపంచంలోనే ఉంటూ ప్రపంచ క్రియలకు ప్రతిక్రియ చూపకుండా సమాధిలో ఉండడం బాహ్య సమాధి అనని భగవాన్ దేహ స్పృహే లేకపోవడం అంతః సమాధి అని సెలవిచ్చారు ఆయన. దానితో ఆ భక్తుడు మళ్ళీ దాన్ని కొనసాగిస్తూ భగవానుని ఈ ప్రశ్న అడిగారు. భగవాన్, సహజ సమాధ సమాధికి దేహస్పృహ లేకపోవడం అవసరమా? అంటే శారీరకమైన స్పృహే లేకపోవడం అన్నటువంటిది సాధ్యమా? అది ఎలా సాధ్యమవుతుంది అని అడిగారు. ఆయన అన్నారు, చూడు నాయన, దేహ స్పృహ ఏమో విచారించు. దేహము దానికే పరిమితమైన ఎరుక రెండు కలిస్తే దేహస్పృహ. మరి దేహము ఉండాలి, దానికి ఒక్కదానికే పరిమితమైనటువంటి ఎరుక ఉండాలి. ఈ రెండు ఉంటేనే స్పృహ. చనిపోయినటువంటి శవానికి స్పృహ ఉండదు, బతికి ఉన్నటువంటి శవానికే స్పృహ ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు మనకు స్పృహ ఉంది, కారణం ఈ దేహం ప్రాణము మనసు కలిగి ఉండడమే. కాబట్టి దేహ స్పృహ అంటే రెండు ఉండాలి, దేహము ఉండాలి, దానిలో ప్రాణము ఉండాలి. కాబట్టి ఈ రెండు వేరొక చేతనకు తెలియాలి. ఏడు ఇంకొక రహస్యం ఏంటంటే, దేహము దాని యొక్క ప్రాణము ఉంటేనే సరిపోదయ్యా, ఈ రెండు వేరొక దానికి తెలిసి ఉండాలి. ఆ కాబట్టి జడమైనటువంటి దేహం, చలనము కలిగినటువంటి ప్రాణం, చైతన్యమైనటువంటి ఆత్మతో సమలీనమై ఉండాలి. అప్పుడే ఈ రెండు యాక్టివేషన్ తెలిసి ఉంటుంది. కేవలం ప్రాణము దేహము ఉంటేనే సరిపోదయ్యా అని అంటున్నాడు భగవాన్. ప్రాణము దేహం అంటే ఒకటేమో జడము, ఇంకొకటేమో శక్తి, ఇంకొకటేమో చైతన్యం. దీన్నే ఇంగ్లీష్లో intelligence and energy and mass మూడు అంటారు. కాబట్టి ఈ యొక్క దేహము జడమైనటువంటి దేహము కానీ, కదలిక కలిగినటువంటి ప్రాణము కానీ, శక్తి కానీ, ఈ రెండు ఉన్నాయి అన్నటువంటి స్పృహ కలిగి ఉండాలంటే ఈ రెండింటిని తెలిసినది ఇంకొకటి అయి ఉండాలి. అది లేకుండా ఈ రెండు ఉన్నట్లుగా ఎరికే రాదు. అర్థమైందా? కాబట్టి ఆ చైతన్యమైనటువంటి ఆత్మ అన్నటువంటిది ఉంటేనే ఈ రెండు ఉన్నట్లుగానే ఎరుకు వస్తుందే గాని, అసలే అది లేకపోతే ఈ రెండు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కాబట్టి అది దేహ స్పృహ అంటే. మనం దేహ స్పృహ అంటే ఏమనుకుంటున్నారు, భగవాన్ దాన్ని చెప్పాడు. అలా నాయన ఈ రెండు వేరొక చేతనకు తెలియాలి, అది పూర్ణం. ఆ చైతన్యం పూర్ణము. అది తెలుసుకుంటే ఇంక తెలుసుకోవాల్సిందేమి లేదు.
దాన్ని తెలిసిన వాడు ఇంకా తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. అందుకని ప్రహ్లాదుడు చదివినాను, నేను అన్ని చదువులు చదివాను, చదువులన్నీ బాగా నేర్చుకున్నావా అని వాళ్ళ తండ్రి గారు అడిగితే, చదువులలో మర్మం వలన ఎరిగితేను, ఇంక ఏ చదువు తెలుసుకుంటే ఇంక చదవలసిన అవసరం లేదు, ఆ చదువు కూడా తెలుసుకున్నాను. మనందరం పోతున్నది ఈ చదువుకే, ఇది ఆల్టర్నేటివ్ చదువు. ఈ చదువు తెలిసిన వాడు ఇంకే చదువు చదవలసిన అవసరమే లేదు. రమణ మహర్షి దగ్గరికి, రామకృష్ణుల వారి దగ్గరికి పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు వీళ్ళెందుకు వచ్చారు? వాళ్ళు చదవలసింది ఇంకా ఉంది, ఈయన చదవలసింది ఇంకా లేదు. లేకపోతే ఐఏఎస్ కలెక్టర్ ఏంది ఆయన దగ్గరకు వచ్చేది ఏంది? కలెక్టర్ లాంటి వాళ్ళు ఆయన దగ్గర తలొగ్గి పాదాలకు నమస్కరించి, తమిళనాడు నుంచి ఒక కలెక్టర్ వస్తాడు. ఆయన గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ గిరి ప్రదక్షిణ మధ్యలో ఎవరో ఒక డ్యామ్, ఒక రోడ్డు మీద కూర్చొని రోడ్డు సైడుగా బ్రాందీ తాగుతుంటాడు. అది కంటపడింది ఆ కలెక్టర్. భగవాన్ దగ్గరకు వచ్చి బాధపడి, ఏ భగవాన్, ఇది నా జిల్లాకు సంబంధించిన విషయం కాదు, ఇది ఇది నా జిల్లా అయితే నేను ఏదేదో కొన్ని ఏర్పాట్లు చేస్తుందను, వాళ్ళ కథ తేల్చుందను, వాడెవడో ఆ పని చేస్తున్నాడు, వాడు అంత చూస్తుందని నేను భగవాన్ గిరి ప్రదక్షిణ మధ్యలో ఈ పని చేస్తున్నాడు వాడు అన్నాడు. దానికి ఆయన చిరునవ్వు నవ్వి ఇలా నవ్వి, నువ్వు గిరి ప్రదక్షిణకు వచ్చావా వాడిని చూడడానికి వచ్చావయ్యా? ఇంతటి కలెక్టర్ చదువు ఆయన దగ్గర ఏమైంది? అది అసలు చదువు. కాబట్టి మహాత్ముల దగ్గర ఇంకా చదవలసింది వాళ్ళకు ఉండదు, అది పూర్ణం. కాబట్టి ఈ లౌకికమైన చదువులు ఎన్ని చదివినా ఇంకా చదవలసింది ఒకటి మిగిలే ఉంటుంది. ఈ పరిపూర్ణమైనటువంటి విద్య, ఆత్మ విద్య, బ్రహ్మ విద్య, ఈ విద్య చదివినటువంటి వాడు ఇంకా చదవలసిన అవసరమే ఉండదయ్యా. కాబట్టి అలా ఈ యొక్క చైతన్యం పూర్ణము, అబాధితం. అబాధితం అంటే ఎవరైనా బాధిస్తే ఆ బాధకు లొంగునది కాదు. ఈ పదాలు అర్థం కావు మనకు. పదాలు అర్థం కాకనే ఆధ్యాత్మికం అర్థం కాదు, పదం అర్థం కాదు. మహావిష్ణువు యొక్క నాభి నుంచి బ్రహ్మదేవుడు పుట్టాడంటాడు. ఎందుకు ఇలా వచ్చింది అని అంటే మహాత్ములు కొంతమంది దాన్ని ఆలోచన చేశారు. ఏంద్ర ఇలా ఎందుకు ఏర్పడింది, అసలు ఇలా జరగలేదే, ఎవరో పురాణకారులు సృష్టించారు దాన్ని. దానిలో వాళ్ళు తేల్చిన అంశం ఏంటంటే నభము. నభము నభము అంటే ఏంటండి?
ఆకాశం. నభము అంటే ఆకాశం. ఈ నభము అనే పదం విష్ణుతత్వానికి సంబంధించింది. విష్ణువు, విష్ణువు అని అంటే ఏదో వైకుంఠములో ఉన్నవాడు, పాల సముద్రం మీద పడుకొని ఉండేవాడు కాదు. ఏంది ఆయన విష్ణు అంటే? వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. సర్వము వ్యాపించబడి ఉన్నది ఏది? ఆకాశం. అర్థమైందనా? ఆకాశం. ఆకాశం సర్వము వ్యాపించి ఉంటుంది. అలా సర్వము వ్యాపించబడి ఉన్నటువంటి ఆకాశ తత్వానికి గుర్తేది? నాభం, నాభి, నభం. నభము అంటే విష్ణు. మరి నభము అనంటే ఆకాశం. ఆకాశము లాంటి తత్వం కలిగిన వాడు విష్ణు. అంతే కదా, అర్థం కదా? నభం అంటే ఆకాశం. ఆకాశం సర్వం వ్యాపించి ఉంది. వ్యాపించి ఉండడం అంటే విష్ణువు. మరి సర్వము వ్యాపించబడి ఉన్నటువంటి ఆ తత్వములో నుంచి ఈ జీవుడు పుట్టాడు. అది దాని అర్థం. అది నభము అంటే ఆకాశం. ఆకాశములో నుంచి మనం పుట్టాం అంటే ఆకాశములో నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి వరుణుడు, వరుణుడు నుంచి భూమి, భూమి నుంచి జీవుడు. ఈ విధంగా పుట్టుక మనం మూల కారణం విష్ణువే అనేది. ఆ బ్రహ్మ ఎవరు? నీవే. పార్వతి ప్రకృతి, పరమేశ్వరుడు చైతన్యం. కాబట్టి ఆ సత్ చిత్ వాళ్ళిద్దరికి జన్మించిన గణపతి ఎవరంటే మనమే, నీవే గణపతి. ఆ పదాలు అర్థం కాకుండా మనం పలు రకాలైనటువంటి పురాణ కథల్లోకి వెళ్ళిపోతాం. కాబట్టి ఇక్కడ చూడండి, అబాధితం, దేని చేత బాధించబడదు ఆత్మ. ఏమండి ఆత్మ ఏముంది? ఇక్కడ ఉన్నటువంటి వాయువునే కొట్టలేం మనం. కర్ర తీసుకుని వాయువుని ఒక దెబ్బ కొడతానంటే ఎవరు కొడతావు? పంచభూతాలు ఏ కొట్టినా అబాధితం. పంచభూతాలే అబాధితం. పంచభూతాలే బాధపడడం లేదు. మనం ఇక దానికి ఆధారమైన చైతన్యాన్ని అసలు కొట్టేదానికి కుదరదు. అది అది నువ్వు బాధించినా బాధపడేది కాదు. అబాధితం అయి ఉండాలి. దాన్ని అంటి పెట్టుకుని ఉండు, అదే సమాధి. సమాధి స్థితి అంటే ఏదో సమాధి స్థితి అంటే ఏదో గమ్మన కూర్చొని అది అది ఆయన చెప్పేది అది కాదు. లోపల వెలుగుతున్న చైతన్యమే నేను. నీ మనసు నీ మనసు ఏదో పనిచేస్తుంది, దాన్ని చేయనివయ్యా. మనసును చేయని, దాన్ని ఏదో చేస్తా ఉంది, పోనీ ఏం చేస్తావు? సాక్షిభూతంగా ఉండు. కాబట్టి అది సమాధి. దేహస్పృహ లేనప్పుడు అది ఉంటుంది. నీవెప్పుడైతే నేను అదే అన్నప్పుడు ఇది మర్చిపోతావు.
బాగా ఆలోచించేయండి. నేను అది అని ఎప్పుడైతే నువ్వు దానిలోకి వెళ్ళావో ఇది దేహాన్ని మర్చిపోతావు. దేహాన్ని అంటి పెట్టుకున్నావో దాన్ని మర్చిపోతావు. ఈ సాధన చేసి చూడండి, తెలిసిపోతుంది. నేను అదే ఆ ఆలోచనలోకి వెళ్ళిపోయినాం. ఇక్కడ ఉన్నంత వరకు ఇల్లు గుర్తుకు రాదు, ఇంటికి వెళ్ళామో ఇది గుర్తుకు రాదు. అదే మనం గుర్తు చేస్తే తప్ప లేకపోతే గుర్తుకు రాదు ఇక్కడ. ఎందుకంటే నేను చెప్పిన ప్రతి మాటని మీరు క్యాచ్ చేయాలంటే మన యొక్క స్ఫురణ దాని మీదనే సాగుతూ ఉండాలి. దాని మీదనే పోతూ ఉన్నప్పుడు మాత్రమే ఇది అర్థమవుతుంది. కాబట్టి దీన్నే పోతూ ఉన్నప్పుడు మీరు సాధన చేసేస్తారు, ఇంకైపోయింది, ఇంక ధ్యానం చేయాల్సిన అవసరం. ఇదే ధ్యానం. ఏక స్ఫురణ మీదకు రావడమే ధ్యానం. అది అందరూ అలా చేయలేరు కాబట్టి వాళ్ళు ఏదో కళ్ళు మూసుకుని కూర్చొని మన కూర్చోమన్నారు. ఇప్పుడు మీరు చేస్తున్నది ధ్యానమే, పొద్దుటి నుంచి ఇప్పటి వరకు ధ్యానమే. అలా ఓకగా పోతూ ఉంటుంది. అదే ఆత్మధ్యానం. అప్పుడు నువ్వు భగవత్ సాక్షాత్కారం పొందిన వాడివై ఉంటావు. ఆ సాక్షాత్కారం పొందావు. ఆ దేహస్పృహ లేనప్పుడు అది ఉంటుంది, ఎందుకంటే అది దేహ స్పృహ స్పృహను అధిగమించింది కనుక. ఆ ఆత్మ జ్ఞానము దేహ స్పృహను అధిగమించి ఉంటుంది, దాన్ని దాటిన స్థాయి కాబట్టి దేహ స్పృహ ఉన్నా అది ఉంటుంది, దేహ స్పృహ లేకున్నా అది ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, శవములో ఆత్మ ఉన్నదా? మీరు ఇప్పుడు కానీ చెప్పారంటే క్లాస్ పాస్ అయినట్టే.
ఉంది. ఉంది ఉంది.
బా, వెరీ గుడ్. దేహంలో ఆత్మ ఉన్నది. మరి చచ్చిపోయింది ఎవరు?
మనస్సు, ప్రాణం.
మనసు ప్రాణం లేదు దానికి, దాని దుంపదేగ. ఒక రకంగా చెప్పండి, ప్రాణం కూడా ఉంటుంది, ఆ శరీరంలో ఇంజెక్ట్ కాల అది. ప్రాణశక్తి ఎక్కడా ఉంటుంది, ప్రాణశక్తి ఎక్కడా ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. అది యాక్టివేషన్ లేదు. ఆ ప్రాణశక్తిని తీసుకొని ఆడించేటువంటి శక్తి, ఆ ఆడించేటువంటి మెకానిజం కోల్పోయింది శరీరం, అంతే, ఇంకేం కాదు. అక్కడ
ఫంక్షన్.
ఫంక్షనింగ్ చేయలేకపోతున్నది. ప్రాణశక్తి కూడా ఉంది అక్కడనే. నేను అర్థం కలరా? బాగా వినండి. మరణం భయం తీరిపోతుందమ్మా. మరణమో మరణమో మనోళ్ళు చచ్చిపోయిన వాడికి అప్పుడు బతుకున్నప్పుడు స్నానం చేయించేది రానికి, చచ్చిన తర్వాత మన స్నానం చేయిస్తారు. సెంటు కూడా ఒక్క రోజైనా బతికినప్పుడు సెంటు పోసింది ఆయన భార్య, అడగమనండి. శవం అంటే ఏమో కాదమ్మా, శవం అంటే ఏమో కాదు, మనం కూడా శవాలే. మనం నడిచే శవాలు, అవి నడవని శవం. ఎంత విజ్ఞానం అండి ఇది, ఎంత భయం పోతుందండి. ఈ ఎండాకాలం వస్తుంది, ఇంకా ఎండాకాలం వస్తే శవాల మీద భయం, రాళ్ళు వేస్తారు, అవి వస్తారు. ఇప్పుడన్నా కరెంట్ వచ్చింది గట్ట పర్వాలేదు, పూర్వకాలంలో భయపడి చంపేశారు మానవులు.
అంటే సావు అంటే ఏం జరిగిందంటే ఏమో జరగలా, అది వైర్లు కనెక్షన్ అయి డిస్కనెక్ట్ అయిపోయింది. కారు అట్లే ఉంది, కారులో పెట్రోల్ ఉంది, కారులో అలా ఉంది, మరి కారులో ఆ వైర్లు డిస్కనెక్ట్ అయిపోయినాయి. బ్రేకుకు, గేరుకు, టైర్లకు వెళ్లాల్సిన వైర్లు కట్ అయిపోయింది. అదే చచ్చిపోవడం అంటే. మనం కూడా అంటే ప్రాణశక్తి కూడా ఆడనే ఉంది, ప్రాణం ఉంది లోపల, లోపల ముక్కుల్లో గాలి పోతా ఉండా, మరి గాలి పోతా ఉన్నాడు, ప్రాణం ఎందుకు లేదు? బాగా ఆలోచించండి. పోతుంది శ్వాసకి, అది పీల్చుకోరా. గాలి పోదా? గాలి పోతానే వస్తుంటది నాయన. గాలి గాలి ఆగదు, ఎందుకంటే ఎక్కడ దానికి అవకాశం ఉంటుందో అక్కడ గాలి వెళ్తానే ఉంటుంది. ఆ గాలిని పీల్చే మెకానిజం వీడికి లేదు. లోపల లంగ్స్ లో గాలి వెళ్ళి ఉంటుంది, దాన్ని పీల్చి వదిలే శక్తి లేదు, కోల్పోయి ఉన్నాడు. అంటే వైర్లు కట్ అయినాయి. ఆ వైరు ముడేసేవాడు కావాలి. వైరు ముడేయడానికి పోయేదే హాస్పిటల్ షెడ్. వాడు ముడేయగలిగితే ముడేస్తా, లేదంటే వైర్లు కట్టనైనా మనం ఇంకేం చేయలేం, పాత వైర్లు అయ్యి మనం ఏం చేయలేం, ఇది మనం ఏం చేయలేం, వైర్లు తెగిపోయినాయి. సరే కనెక్షన్ కొత్త వైర్లు నేను వేయలేను, వేసినా కూడా తెగిపోతుంది. ఎందుకంటే అసలు ఆడ ముడివేయాల్సిన ఆ రేకు కూడా చెడిపోవడదు, రేకు అంటే లంగ్స్ అదనా. కాబట్టి అదే మరణం. ప్రాణము అలానే ఉంటుంది, ఆత్మ అలానే ఉంటుంది, మనసు అలానే ఉంటుంది. ఆ ఆ మెకానిజాన్ని తీసుకునే శక్తిని ఈ బాడీ కోల్పోతుంది. ఇంకా లాభంలే తీసుకుంటారు బండి, ఇంతే మరణం వాళ్ళ ఉంది అంతే. కాబట్టి మనది యంత్రము అని వాళ్ళు అందుకని అనింది. ఈ యంత్ర దేహాన్ని ఎప్పుడైతే ఆ వదిలేస్తామో అప్పుడు మంత్రదేహంలోకి వెళ్తాం. అంటే మంత్రదేహం అంటే మనసు, ఇంకా దేహం చాలిస్తుంది, ఇంకా లాభం లేదు, వెళ్ళిపోతుంది. దాని కోరికలు ఏమేమవుతున్నాయో అది మూట కట్టుకునింది. అది నెక్స్ట్ ఇంక దేహం ఏర్పడేంత వరకు వెయిట్ చేస్తుంది. దాని దాని కాలం ఎప్పుడు వస్తుందేమో, అది ఏడ తిరగాలనో ఎక్కడ పోవాలనో, దానిలో కూడా ఏ బలీయమైన కోరిక ఏది ఉంటే ఆ విత్తనం ముందుకు వచ్చి ఉంటుంది. బలీయమైనటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ కోరిక ఆ విత్తనం ముందుకు వచ్చి ఉంటుంది. అన్ని విత్తనాలు ఫలించాల్సిందే. ప్రతి ఆలోచన ఒక విత్తనమే, ప్రతి ఆలోచనకు ఒక దేహం పొందవలసిందే, మానవుడు పొంది తీరవలసిందే. రైట్. కాబట్టి దేహస్పృహ ఉంటేనేమి పోతేనేమి, దేహస్పృహ ఉంటేనేమి లేకపోతేనేమయ్యా, నువ్వు నువ్వుగా ఉండు, నేను ఆత్మనే, అదే అంతఃసమాధి ఉంటే అదే బహిస్సమాధి. ఏనైనా అదే అంతఃసమాధి, అదే బహిస్సమాధి అంతే అనని భగవాన్ మనకు సెలవిచ్చారు. తర్వాత.